హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. బచ్చల కూర అయితే ఎప్పుడో కుండీలో వచ్చిందండి, చిన్న మొక్క. ఆ మొక్కని తీసుకొచ్చి కింద వేసామన్నమాట. ఒక్క మొక్క వేసాము, మొత్తం అంతా వచ్చేసాయి అనమాట. ఒక మొక్క వేస్తే సరిపోతుంది. ఎప్పటి నుంచో ఉంది, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ఉంది అవే మొక్కలు. ఎప్పటికప్పుడు కోస్తూ ఉన్నా మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. బచ్చల కూర చాలా మంచిది కూడా హెల్త్కి. అప్పుడప్పుడు పప్పులో వేస్తూ ఉంటాను. సో ఈరోజు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఆకైతే చీడ పట్టింది, కొంచెం ఫ్రెష్గా ఉన్న ఆకైతే కోసేసానండి ఈరోజు వాడుకోవడానికి. అలా ఇంట్లో చెట్లు ఉంటే ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు కదా. ఆకుకూరలన్నీ పెంచాలనిపిస్తుంది కానీ మాకు ప్లేస్ లేదనమాట. యాక్చువల్గా అదంతా మట్టి కాదు, కిందంతా రద్దులా ఉంటుందన్నమాట. అంటే రాళ్ళని కొట్టేసి వేసారనమాట. సగం వరకే మట్టి ఉంటుంది, అందుకని ఎక్కువగా మొక్కలు వేయడానికి ఉండదు. ఇవంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ అలా వచ్చిందనమాట ఆ మొక్క అయితే. ప్లేస్ ఉంటే ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చండి. ప్లేస్ తక్కువ ఉంది, అందులోనూ ఓన్ హౌస్ కాదు కాబట్టి ఎక్కువ మొక్కలను అయితే పెంచలేము. మేము ఇంతకు ముందు ఉన్న ఇంట్లో కూడా చాలా గులాబీ మొక్కలు, దానిమ్మ మొక్కలు, జామ మొక్కలు, వంకాయ మొక్కలు ఇవన్నీ పెంచామన్నమాట. అప్పుడైతే ఇంకా యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి అవన్నీ షేర్ చేయలేదు, కానీ లేదంటే బోల్డ్ అని వీడియోస్ అవుతుంది నాకు. అప్పుడు అవన్నీ భూమిలో వేసాము, అందుకని చాలా ఫాస్ట్గా వచ్చేసాయి. సమ్మర్లో అయితే మల్లెపూలు బోల్డ్ అని కాసేవి. నేను మూర కట్టుకోవడమే కాకుండా ఇంకా ఇచ్చేదాన్ని కూడా. వంకాయలు కూడా అంతే బోల్డ్ అని కాసేవన్నమాట. జామ చెట్లు ఇంకా సీతాఫలం చెట్లు అయితే ఇంకా ఉన్నాయి, కాయలు కూడా కాస్తాయి. ఆ మొక్కలకైతే చాలా వాటర్ పోసేవాళ్ళం అండి. మా వారైతే పొద్దున్న 2 గంటలు మొక్కలకి నీళ్లు పోయడానికి బోరింగ్ కొట్టి మరీ వేసేవారనమాట. సరిగ్గా అవి కాయలు కాస్తున్నాయి అనేసరికి మేము ఖాళీ చేసేసాము. సో ఏదైనా అంతే కదండి, ఇలా రెంట్ హౌసెస్లో ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడి మొక్కల్ని పెంచినా అవి మనం కాదు కానీ తర్వాత వచ్చే వాళ్ళకి యూజ్ అవుతాయి. ఎప్పుడైనా అక్కడికి వెళ్తే ఆ మొక్కలన్నీ గుర్తొస్తాయి అనమాట. కొన్ని మొక్కలు అయితే అడ్డంగా ఉన్నాయని కుట్టేశారులేండి. జాంకాయ మొక్క, సీతాఫలం మొక్క మాత్రం ఉన్నాయి. ఎలా అయినా మన చేతులతో వేసిన మొక్కలు అలా కాయలు పువ్వులు కాస్తూ ఉంటే బోల్డ్ అంత హ్యాపీనెస్ వస్తుంది కదా. ఇప్పుడు కూడా మా ఇంట్లో ఒక మల్లెపువ్వు మొక్క ఉంది, కానీ అది ఎప్పటి నుంచో కుండీలో వేసే ఉంది, కానీ ఇప్పుడు వచ్చి ఒక పువ్వు కూడా కాయలేదు. అప్పుడే 4 ఇయర్స్ అవుతుందేమో మొక్క వేసి. దాన్ని చాలాసార్లు కట్ చేశాను, మళ్ళీ వస్తున్నాయి ఆకులు, కానీ పువ్వులు మాత్రం పుయ్యట్లేదు. మట్టి కూడా మార్చేసాను ఒక 2 సార్లు. సర్లే మనకి అడ్డుగా అయితే లేదు కదా అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. మీలో ఎంతమందికి మొక్కల్ని పెంచడం అంటే ఇష్టం కామెంట్స్లో షేర్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెట్టాను అనమాట. రెగ్యులర్గా ఇడ్లీ చేసుకుంటూ ఉన్నప్పుడు చట్నీతోనే తింటాం కదా కాంబినేషన్గా. ఈరోజు ఎందుకు కారపొడితో తినాలనిపించింది నాకు. కారపొడి చేసామన్నమాట నిన్నే. సో కారపొడితో ఇడ్లీలు ఎలా తింటామో చూపిస్తాను. రెగ్యులర్గా అయితే పక్కన వేసుకుని నంచుకుని తింటాం కదా, సో అలా తినే కంటే కూడా ఇలా తింటే నచ్చుతుంది అనమాట నాకు. సో అందుకని ఇలాగే చేసుకుంటున్నాను.
కారపొడి పక్కన వేసి నంచుకోవడానికి, ఇలా చేసుకొని తినడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట టేస్ట్లో అయితే. నాకైతే నచ్చుతుంది. ఏం లేదండి, ఆయిల్లోనే కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసి తర్వాత కారపొడి వేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసుకొని ఈ ఇడ్లీ పీసెస్ని వేసేసుకోవాలన్నమాట. కారపొడి వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ ఆన్ చేసి ఉంటే కారపొడి కొంచెం మాడిపోయినట్టు అవుతుంది. సో అందుకని స్టవ్ ఆపేసుకొని తర్వాత కలిపేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదండి, కారం ఎప్పుడు మేము మ్యాక్సిమం సమ్మర్లో ఆడించేసుకుంటూ ఉంటాం అనమాట. సో మ్యాక్సిమం 6-7 మంత్స్ వరకు వచ్చేస్తుంది. ఈసారి అయితే కొంచెం ఇయర్కి సరిపడా కొంచెం ఎక్కువే ఆడించుకుందాం అనుకుంటున్నాము. సో అందుకని ఎండుమిరపకాయలను అయితే తొడిమెలు తీసేసి ఎండలో అయితే ఆరబెట్టాం అనమాట. ఎండుమిరపకాయలు తొడిమెలు తీసేసి అందులో ఉన్న పుచ్చులు అవి ఉంటాయి కదా, అవన్నీ కొంచెం తీసేసాము. వాటిని అయితే తాలింపుల్లో యూస్ చేసుకోవచ్చు మనం. ఇంకా కారానికి సపరేట్గా మిరపకాయలు ఉంటాయి, అవి తెచ్చుకొని ఆడించుకుంటేనే మనకి కారం మంచి టేస్ట్గా ఉంటుంది. కొంతమంది ఎండలో పెట్టి ఆడేస్తారు, కొంతమంది వేయిస్తారు. సో మేమైతే ఎండలో పెట్టి ఆడిద్దాం అనుకుంటున్నాం ఈసారి, వేయించట్లేదు. ఒక 2 రోజులు బాగా ఎండితే సరిపోతాయి, ఇంకా ఆడించేయచ్చు. దాంట్లోకి వేసుకునేవి కూడా నేను తర్వాత వీడియోలో చూపిస్తానులేండి. ఒక్కొక్కరు ఒకలా వేసుకుంటారు కారంలో వేసుకునేవి. ఇంకా బచ్చల కూర అయితే కోసా అని చెప్పాను కదండి, ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసేసి తర్వాత వాటిని ఒక జల్లెడలో వేసి పెట్టేసుకున్నాను పక్కన. నీళ్ళు అయితే వారుతూ ఉంటాయి. ఈలోపు పచ్చడికి కావాల్సినవి ఫ్రై చేసుకుంటాను. బచ్చల కూర ఎక్కువగా పప్పులో వేస్తూ ఉంటాను, వేపుడులా చేసుకుంటాం కానీ ఎందుకో ఆ టేస్ట్ అంత నచ్చట్లేదు. ఈసారి అయితే పచ్చడి ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసుకుంటున్నాను ఈ పచ్చడి. టిఫిన్లోకి తినొచ్చు, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. సో రెండింటి కాంబినేషన్గా తినచ్చు అనమాట. మనం జనరల్గా పాలకూర, తోటకూర ఇవి ఎక్కువగా తింటూ ఉంటాము. మ్యాక్సిమం వాటితో పాటుగా మెంతి కూర, చుక్కకూర, ఈ బచ్చల కూర ఇవి కూడా తింటే మంచిదనమాట. ఇంక ఈ పచ్చడికి అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకున్నాను. పప్పులు క్వాంటిటీ మీ ఇష్టం అండి, మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు, క్వాంటిటీకి తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్లు అలా యాడ్ చేశాను. తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చితో చేస్తున్నాను ఇక్కడ పచ్చడి. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఈలోపు చల్లారుతూ ఉంటాయి, ఎలాగో చల్లారాలి కాబట్టి నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. రోటి పచ్చళ్ళు నెక్స్ట్ ఊరగాయలు అంటే నాకు చాలా ఇష్టం. అవి ఒకటి ఉంటే సరిపోతుంది, ఇంకా కూరలు కూడా అవసరం లేదు. ఇప్పుడు రోళ్ళు ఉండట్లేదు, ప్లస్ రోట్లో రుబ్బేంత టైం కూడా ఉండట్లేదు కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాం. కానీ రోట్లో రుబ్బిన టేస్టే వేరు అసలు. ఇంకా పప్పులన్నీ వేపేసుకున్నాం కదండి. ఇక్కడైతే బచ్చల కూర కూడా కడిగేసి వేసేసుకున్నాను. ఆల్రెడీ బచ్చల కూరలోంచి బోల్డంత వాటర్ వస్తుందండి. అది ఉడికే కొద్దీ దాంట్లోంచి వాటర్ వస్తూనే ఉంటుంది, ఆ వాటర్తోనే వేగిపోతుంది. అందుకని ఎక్కువ ఆయిల్ అయితే వేయక్కర్లేదు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పప్పులు వేయించిన కడాయే కాబట్టి ఆయిల్ కొంచెం ఉంటుంది ఎలాగో. మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతుంది అనమాట. నేను టమాటాలు కూడా ముందే కోసి పెట్టేసుకున్నానండి.
ఎక్కువ కాదులేండి, ఒక 2 టమాటాలు వేస్తున్నాను. ఆకు కూడా మగ్గడానికి పెద్దగా టైం తీసుకోదండి, ఒక 10 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఆకు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయించుకోకూడదు. ఆ గ్రీన్ కలర్ అనేది అలాగే కనిపించాలి మనకి. ఇప్పుడైతే పక్కకు తీసేసుకుంటాను, ఇది కూడా చల్లారాలి కదా. ఇంకా టమాటాలు కూడా వేయించుకోవాలి. ఆకుకూరలైనా కూరగాయలైనా పచ్చివి తింటే మంచిదని చెప్తారు, కానీ మనము కర్రీ వండుకొని తినడమే చాలా కష్టం ఈ రోజుల్లో. ఇంకా పచ్చివి అసలు తినలేము. ఏది హెల్తీ అనుకుంటామో అది అసలు నచ్చదు కదా మనకి. కూరగాయలు అయితే మ్యాక్సిమం క్యారెట్ ఒకటే తినేలా ఉంటుంది. సో అదైతే ఎవరైనా తినేస్తారులేండి. మిగిలిన కూరగాయలు తినడం కొంచెం కష్టమే. ఇంకా టమాటాలకి అయితే ఆయిల్ అసలు వేయట్లేదు, ఎందుకంటే టమాటాలోంచి ఆల్రెడీ వాటర్ వస్తుంది కాబట్టి మనం మూత పెడితే మగ్గుతాయి. అందుకని ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేయట్లేదండి. ఫస్ట్ అయితే పప్పులు ఎప్పుడూ మిక్సీ పట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అన్నీ కలిపి వేసేస్తే పప్పులు సరిగా నలగవు కాబట్టి ఫస్ట్ పప్పులు, పచ్చిమిర్చి అవి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుకూర వేసేస్తున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. టమాటాల క్వాంటిటీ కావాలంటే పెంచుకోవచ్చు, కానీ ఆకుకూర ఎక్కువ ఉండాలని చెప్పి నేను టమాటాలు తగ్గించి వేసాను అనమాట. ఇంక ఉప్పు అయితే నేను వేయిస్తున్నప్పుడు వేయలేదండి, సో ఇప్పుడే వేసుకుంటాను. ఇంకా జీలకర్ర కూడా తాలింపులోనే వేసేసాను, కానీ ఇంకా యాడ్ చేయట్లేదు. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. టేస్ట్ ఎలా ఉంటుందో అని అనుకున్నానండి, ఫస్ట్ టైం చేశాను కదా, సో టేస్ట్ అయితే బాగుంది. టిఫిన్లోకైనా బాగుంటుంది ఇలాగే ఈ కన్సిస్టెన్సీతోనే, అలాగే అన్నంలోకి బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం తాలింపు కూడా వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ వస్తుందన్నమాట మన పచ్చడికి. తాలింపు కూడా వేసేసాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4-5 రోజులు అయితే తినచ్చండి. బచ్చల కూర కాంబినేషన్లో పప్పు ఇంకా ఇలా పచ్చడి కాకుండా ఇంకేమైనా చేసుకోవచ్చా? మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కమెంట్స్లో షేర్ చేయండి, ట్రై చేస్తాను. ఇంకా పిల్లలకైతే పప్పు చేశానండి, సో పచ్చడి పప్పు సరిపోతుంది. ఇంకా నిన్న పుచ్చకాయ తీసుకొచ్చారని చెప్పాను కదండి, సో పుచ్చకాయలను అయితే చిన్న ముక్కలుగా కోసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పెద్ద ముక్కలను అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోలేమండి, ప్లేస్ సరిపోదు కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసి పెట్టాను. ఎలాగో కూల్ అయిపోయి ఉన్నాయి, ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా అవసరం లేదు. నేను జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా పిల్లలకి ఇలాగే తినండిరా అని చెప్పి గిన్నెలో వేసిస్తే జ్యూస్ చేయమ్మా అని చెప్పారు. సో అందుకని వాళ్ళ కోసం జ్యూసే చేస్తున్నాను అనమాట. కొంచెం పటిక బెల్లం అయితే వేసేసానండి, ఒక 2 స్పూన్లు. ఈ జ్యూస్ జార్ అయితే అప్పటి నుంచో ఉందిలేండి, ఎప్పుడైనా జ్యూసెస్ చేసినప్పుడే యూస్ చేస్తూ ఉంటానన్నమాట. మనకి నార్మల్ మిక్సీ జార్లో కంటే ఈ జార్లో కొంచెం ఎక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నార్మల్ జార్ అయితే ఎంత గట్టిగా మూత పెట్టినా జ్యూస్ బయటకు వచ్చేస్తూనే ఉంటుందండి. సో అందుకని ఈ జార్ తీసాను అనమాట, ఎక్కడో ఉంటే నెతికి మళ్ళీ కడిగి పెట్టుకున్నాను. ఇంకా గింజలు తీయలేదు కాబట్టి ఒకసారి వడగట్టేసుకుంటే మనకి జ్యూస్ బాగుంటుంది తాగడానికి. పిల్లలైతే మధ్య మధ్యలో తగిలితే అసలు తాగరు కదా, సో అందుకని వడగట్టేశాను. ఇంకా ఇద్దరు కలిసి కప్స్ తెచ్చుకున్నారనమాట.
ఈ మధ్య వాటర్ అయినా ఏదైనా ఇందులో వేసుకొని తాగుతున్నారు, చూడడానికి బాగున్నాయి కలర్ఫుల్గా అని చెప్పి. సో అవే తెచ్చుకున్నారు మళ్ళీ. సో అందుకని ఇద్దరికి అందులో వేసి అయితే ఇచ్చేసాను. ఇద్దరైతే తాగుతున్నారు. మా వాడు టేస్ట్ చేసి మార్కులు వేస్తాడనమాట నాకు. ఆది అయితే త్వరగా చెప్పదు కానీ మా వాడు మాత్రం ముందే చెప్తాడు. ఒక రౌండ్ తాగేసిన తర్వాత బాగుందమ్మా అని చెప్పి మళ్ళీ వచ్చారనమాట. అవి చిన్న కప్స్ కదా, మళ్ళీ వేసి ఇచ్చాను. వాళ్ళతో పాటు నేను కూడా ఒక గ్లాస్ అయితే తాగేసాను అనమాట. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా మ్యాక్సిమం అందరి ఫేసెస్ ట్యాన్ అయిపోతూ ఉంటాయి ఎండకి. ఆ ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి, ఫేస్ మంచి గ్లోతో ఉండడానికి ఒక పౌడర్ని అయితే చూపించబోతున్నాను. మనం ఆరెంజెస్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా, ఆ ఆరెంజెస్ తెచ్చుకున్నప్పుడు ఆ తొక్కల్ని పడేస్తూ ఉంటాము. ఆ తొక్కల్ని పడేయకుండా తొక్కలన్నింటిని కొంచెం చిన్న చిన్న పీసెస్గా పెట్టేసుకొని ఒక 3-4 డేస్ అయినా ఎండలో పెట్టుకోవాలి. మనకి ఎండ గట్టిగానే ఉంటుంది కాబట్టి ఒక 3 డేస్లో అయితే డ్రై అయిపోతాయి. నేనైతే ఒక 4-5 డేస్ నుంచి కలెక్ట్ చేసినవి అనమాట ఈ తొక్కలన్నీ. ఇవి ఎంత డ్రై అయితే అంత బాగా పౌడర్ అవుతాయి అనమాట. మా పిల్లలైతే ఇంకా తిన్నప్పుడల్లా పడేయకుండా నేను చెప్పినట్టే ఆ ప్లేట్లోనే వేస్తున్నారనమాట. బాగా ఎండిపోయాయండి, చూడండి చూపిస్తాను. ఇలా విరిస్తే ఇలా ముక్కలు అవ్వాలన్నమాట. అలా ముక్కలైతే మనకి పర్ఫెక్ట్గా డ్రై అయినట్టు. ఇప్పుడు కొన్ని ఎలాగో గ్రీన్ కలర్లో వస్తున్నాయి, నేను అవి కూడా వేసుకున్నాను. కొన్ని ఏమో ఆరెంజ్ కలర్లో ఉన్నవి, రెండు కలిపి ఎండబెట్టుకున్నానండి. మనం ఎలా తీసుకున్నా అవి డ్రై అయిన తర్వాత మనకి ఈ కలరే వస్తుంది. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు కొంచెం బరగ్గా ఉందనిపిస్తే ఒక జల్లెడలో వేసుకొని జల్లించేసుకోండి, సాఫ్ట్గా వస్తుంది. నేను ట్రై చేసుకున్నవి అయితే ఇంత పౌడర్ వచ్చిందనమాట. మనం ఏదైనా ఫేస్కి ప్యాక్స్ ఏమైనా అప్లై చేసుకున్నప్పుడు చక్కగా ఒక స్పూన్ వేసుకుంటే బోల్డన్ని రోజులు వచ్చేస్తుంది మనకి ఇది. ఇప్పుడైతే ఫేస్కి ట్యాన్ పోవడానికి టిప్ కూడా చూపిస్తున్నాను. ఒక స్పూన్ వరకు శనగపిండి తీసుకోండి, ఒక స్పూను మనం మిక్సీ పట్టుకున్న తీసుకోండి, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని ఇలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. తర్వాత ఫేస్ని ఒకసారి మంచిగా క్లీన్ చేసేసుకొని అప్లై చేసుకోండి. ఒక 10 మినిట్స్ అలా డ్రై అయిన తర్వాత వాష్ చేసుకుంటే మంచిగా ట్యాన్ అంతా పోతుంది, ఫేస్ కూడా కొంచెం గ్లో అవుతుంది అనమాట ట్రై చేస్తూ ఉంటే. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ని అయితే బయట కొనుక్కుంటే మనకి బోల్డంత కాస్ట్ ఉంటుంది. అదే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని చక్కగా మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పటి నుంచి ఎప్పుడైనా ఇంట్లో ఆరెంజెస్ ఉన్నప్పుడు తొక్కల్ని పడేయకుండా మీరు కూడా ట్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ట్యాన్ రిమూవల్కి. నేను ఎప్పటి నుంచో ప్రిపేర్ చేసుకుందాం అనుకొని అలా నెగ్లెక్ట్ చేసేస్తూ వచ్చానమాట. పిల్లలు తినిన తర్వాత పడేయడం అలా అయ్యేది. ఒకసారి అయితే పైన ఆరబెట్టాను అనమాట. ఇంక మర్చిపోయిన వాటిని అవి గాలికి అలా ఎగిరిపోవడము అలా అయిపోయిందనమాట. ఆరెంజెస్ న్యాచురలే కాబట్టి మొత్తం బాడీ అంతా యూజ్ చేసుకోవచ్చు.
ఓన్లీ లేడీసే కాదండి, జెంట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనం అప్లై చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. లాస్ట్ టైము అటుకులు తీసుకున్నాం కదండి, ఇవి చూపించాను కూడా మీకు. ఒకటి రెండు సార్లు అయితే పిల్లలకి మిక్చర్లా చేసి పెట్టాను. ఇంకా నేనైతే ఈవినింగ్ టైమ్స్లో పాలు కాచుకున్నప్పుడు ఇలా పాలల్లో వేసుకుంటాను అనమాట. నాకు ఇలా నచ్చుతుంది. మీలో ఎంతమందికి ఇలా పాల్లో కానీ టీలో కానీ అటుకులు వేసుకుంటే నచ్చుతుందో కామెంట్స్లో షేర్ చేయండి. చిన్నప్పుడు అయితే మ్యాక్సిమం ఇలాగే తినేదాన్ని. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.